హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సంతోషం, ఆనందం జీవితంలో ప్రతి ఒక్కరికి చాలా అవసరం. మనకి మనం ఎప్పుడూ ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ ఏదో ఒక మానసిక ఒత్తిడి, లేదంటే ఏదో ఒక సమస్య, ఇది ప్రతి ఒక్కరికి ఉండేది. కానీ మనం తినే ఆహార పదార్థాలు మనల్ని సంతోషంగా, హ్యాపీగా ఉంచే ఆహార పదార్థాలు ఉన్నాయి. దానివల్ల ఆ ఆహారం తినడం వల్ల హార్మోన్స్ని సంతోషపెట్టే ఆహార పదార్థాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఇది ఆరోగ్య నిపుణులు, ఆహార నిపుణులు చెప్తున్న విషయం. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా thanks. So friends, మనం ఇక టాపిక్లోకి వస్తే చాలామంది మనం మానసికంగా సంతోషంగా ఉంటే చాలు, అన్నీ బాగుంటాయి అని అనుకుంటూ ఉంటాం. అది కొంతవరకు నిజమే. కానీ మనం తీసుకునే ఆహారం వలన కూడా మనం హ్యాపీగా ఉండవచ్చని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. మనం ఇక ఆ టాపిక్ ఏంటో చూద్దాం. మానసిక సంతోషం ఉన్న ఎడల దేనినైనా సాధించవచ్చు అన్నది పెద్దల నుండి వస్తున్న నానుడి. ఆనందం కేవలం ఒకే అంశంతో ఎన్నటికీ ముడిపడి ఉండదు. ఒక వ్యక్తి సంతోషంగా ఉన్నాడు అంటే దాని వెనుక అనేక అంశాలు దాగి ఉంటాయి. విషయాలకు స్పందించే ఆలోచన విధానం దగ్గర నుండి అనేక మానసిక మరియు శారీరక ప్రభావాల కలయికలు ఒక వ్యక్తి సుఖ దుఃఖాలను నిర్దేశిస్తాయి. వీటిలో కొన్ని తాత్కాలికమైనవిగా ఉంటే కొన్ని శాశ్వతమైనవిగా ఉంటాయి. ఎగ్జాంపుల్, మీరు ఏదైనా బహుమతిని స్వీకరించినప్పుడు తాత్కాలిక ఆనందాలకు గురైతే, ఏదైనా విజయాన్ని సాధించిన యెడల ఆ సంతోషం శాశ్వతంగా ఉంటుంది. ఈ మానసిక మార్పులకు జీవనశైలి కూడా కారకంగా ఉంటుంది. అందులో ప్రధానంగా వ్యాయామం, ఆరోగ్యం, ఆహార ప్రణాళిక మొదలైనవి కీలక పాత్ర పోషిస్తాయి. మరి ఏ పదార్థాలు తినడం వల్ల మనిషిని హ్యాపీగా ఉంచే హార్మోన్స్ ప్రేరేపింపబడతాయి అనే విషయాన్ని మనం చూద్దాం. ఏ హార్మోన్లు వ్యక్తి ఆనందానికి కారణంగా ఉంటాయి? ప్రధానంగా మెదడులో నాలుగు రకాల హార్మోన్లు వ్యక్తి సంతోష స్థాయిలను ప్రభావితం చేస్తూ ఉంటాయి. అవి వరుసగా డోపమైన్, సెరటోనిన్, ఎండార్ఫిన్స్ మరియు ఆక్సిటోసిన్. ఇవి మెదడులో ప్రధానమైన ప్రాథమిక హ్యాపీ హార్మోన్లుగా ఉన్నాయి. క్రమంగా వ్యక్తిని సంతోషంగా ఉంచేందుకు బాధ్యత వహిస్తాయి. ఇక్కడ మీకు నేను ఈ నాలుగు హార్మోన్స్ గురించి చెప్తున్నాను. ఇవి ఏమేమి పనులు చేస్తాయి, దానివల్ల మనకు ఎటువంటి సంతోషం కలుగుతుంది అనేది. ముందుగా సెరోటోనిన్.
డిప్రెషన్ స్థాయిలను తగ్గించడంలో కీలక పాత్ర పోషించే న్యూరో ట్రాన్స్మిటర్ సెరోటోనిన్. ఇది కేవలం నిరాశ స్థాయిలను తగ్గించడమే కాకుండా ఆత్మహత్య ఆలోచనలు పెరగకుండా చూడడంలో సహాయం చేస్తుంది. ఇక రెండోది డోపమైన్. ఇది మరొక న్యూరో ట్రాన్స్మిటర్. దీనిని తరచుగా కెమికల్ ఆఫ్ రివార్డ్ అని కూడా పిలుస్తారు. ఎగ్జాంపుల్, మీరు ఏదైనా లక్ష్యాన్ని సాధించినప్పుడు లేదా ఏదైనా పనిని పూర్తి చేసినప్పుడు లేదా ఇతరుల పట్ల దయచూపు సందర్భంలో ఈ హార్మోన్ విడుదల జరుగుతుంది. ఇక మూడోది ఎండార్ఫిన్లు. వీటిని ఓపియాయిడ్ న్యూరోపెప్టైడ్స్ అని వ్యవహరించడం జరుగుతుంది. మరి ఇవి శారీరక నొప్పిని ఎదుర్కొనేందుకు సహాయం చేయడానికి కేంద్ర నాడీ వ్యవస్థ ద్వారా ఉత్పత్తి చేయబడతాయి. ఇక నాలుగోది ఆక్సిటోసిన్. ఈ హార్మోన్ డోపమైన్ మరియు సెరోటోనిన్లను ప్రేరేపిస్తూ ఉంటుంది. క్రమంగా ఆందోళనను తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మరి హ్యాపీ హార్మోన్లు ప్రేరేపించే ఆహార పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా ఒకటి డార్క్ చాక్లెట్. డార్క్ చాక్లెట్లు అనామ్ల జనకాలతో పూర్తిగా నిండి ఉంటాయి. డార్క్ చాక్లెట్లలోని ఎన్ అంటే అసిలెథనోలమైన్ మరియు కొన్ని ఇతర రసాయనాల సమూహం మూలంగా ఎండార్ఫిన్స్ను విడుదల జరిగి క్రమంగా మెదడును ఉద్దీపన గావించి మీ మానసిక స్థితిని మెరుగుపరచడానికి సహాయం చేస్తుంది. డార్క్ చాక్లెట్ తీసుకున్న క్షణంలో మిక్కిలి సుఖభ్రాంతి అనుభూతిని పొందడానికి కారణం ఇదే. దీనికి తోడు డార్క్ చాక్లెట్ రోగ నిరోధక వ్యవస్థను మెరుగుపరచడంతో పాటు గుండె ఆరోగ్యాన్ని, మెదడు ఆలోచన పనితీరును కూడా ప్రోత్సహిస్తుంది. ఇక రెండో చూస్తే మనం avocado. avocado లో ఆరోగ్యకర ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాల నిక్షేపాలు ఉంటాయి. ఇవి మెదడు ఆరోగ్యాన్ని పెంచడంతో పాటు మానసిక స్థాయిల నియంత్రణను సైతం కలిగి ఉంటుంది. avocado లోని విటమిన్ బి త్రీ సెరోటోనిన్ల స్థాయిల పెరుగుదలలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. క్రమంగా మీ మొత్తం శారీరక మానసిక ఆరోగ్యాన్ని సానుకూలంగా ప్రభావితం చేయగలిగిందిగా ఉంటుంది. ఇక మూడోది చెర్రీ టమాటా. చెర్రీ టమాటాలు లేదా సాధారణ టమాటాల్లో ఒకే రకమైన పోషకాల నిక్షేపాలు ఉంటాయి. ఇంచుమించుగా లైకోపిన్ అద్భుతమైన మూలంగా ఉన్న ఈ టమోటాలు మీ మెదడును రక్షించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. డిప్రెషన్ స్థాయిలను తగ్గించడంలో అత్యంత ప్రభావశీలిగా చెప్పబడుతుంది. డిప్రెషన్ స్థాయిలను పెంచే ప్రో ఇన్ఫ్లామేటరీ సమ్మేళనం తగ్గించడంలో లైకోపిన్ ఎంతగానో దోహదం చేస్తుంది. ఇక నాలుగో చూస్తే విత్తనాలు మరియు తృణధాన్యాలు. తృణధాన్యాలు బి విటమిన్లు, ఆరోగ్యకర ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు, మెగ్నీషియం మరియు జింక్ సమ్మేళనాలతో నిండి ఉంటాయి. ఇవి ఒత్తిడి కారక హార్మోన్ అయిన కార్టిసాల్ స్థాయిలను తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఆక్రోట్లు, బాదం మరియు గుమ్మడి విత్తనాలు, పొద్దుతిరుగుడు వంటి విత్తనాలు ఎండార్ఫిన్స్ని స్థాయిలో ఉత్పత్తిని ప్రేరేపించేలా ఉంటాయి. ఈ ఎండార్ఫిన్స్ క్రమంగా రక్త ప్రసరణ ద్వారా శరీరం అంతా ప్రవహించి ఒత్తిడి నుండి ఉపశమనం కలిగిస్తూ సుఖభ్రాంతికి లోను చేస్తాయి. ఇక ఐదు పాలు.
ట్రిప్టోఫాన్ అని పిలువబడే సమ్మేళనాల ఉనికి కారణంగా మానసిక స్థాయిలను క్రమబద్ధీకరించగలిగే లక్షణాలు పాలలో ఉంటాయి. ఈ ట్రిప్టోఫాన్లు నెమ్మదిగా సెరటోనిన్ వలె రూపాంతరం చెందుతున్న కారణంగా ఇది సాధ్యమవుతుంది. పాలలో ఉండే లాక్టియం అని పిలువబడే ప్రోటీన్ శరీరాన్ని ప్రశాంతంగా ఉండినట్లు చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇక ఆరు, హ్యాపీ హార్మోన్లు ప్రేరేపించి ఇతర మార్గాలు కూడా చూద్దాం. హ్యాపీ హార్మోన్లు విడుదల చేయడానికి మరొక ఉత్తమ మార్గం నవ్వడం. నవ్వడం వలన హ్యాపీ హార్మోన్లు విడుదల కాబడి శారీరక సమస్యలకు స్వాంతన కలిగిస్తుంది. దైనందిక ప్రణాళికలో భాగంగా ఇరవై నిమిషాల పాటు వ్యాయామం చేయడం ద్వారా మెదడులో డోపమైన్, సెరటోనిన్ వంటి హ్యాపీ హార్మోన్లు విడుదల జరుగుతుంది. ఇక మూడవ ఉత్తమ పద్ధతిగా మసాజు ఉంటుంది. ఇది బాధను పెంచే కార్టిసాల్ స్థాయిని ముప్పై ఒకటి శాతం వరకు తగ్గించి సెరటోనిన్ మరియు డోపమైన్ స్థాయిలను ఇరవై ఎనిమిది శాతం మరియు ముప్పై ఒకటి శాతంగా పెంచగలదని పరిశోధకులు అభిప్రాయపడుతున్నారు. ఇక మరొక విషయం చూస్తే ధ్యానం. ధ్యానం కూడా అరవై ఐదు శాతం డోపమైన్ స్థాయిలను పెంచగలదని కొన్ని అధ్యయనాలు నివేదిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి, మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని, అలాగే ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితంలో హ్యాపీగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, ప్రతి విషయంలో పైకి ఎదగాలని, జీవితంలో ఎన్నో సాధించాలని అనుకుంటారు. సో మరి అటువంటప్పుడు మీరు ఎల్లప్పుడూ హ్యాపీగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆరోగ్య నిపుణులు కూడా కొన్ని సలహాలు, సూచనలు మనకి ఇచ్చారు. వాటిని పాటించండి తప్పకుండా. అవి చాలా తక్కువ రేటువి, మనకి ఎప్పుడు విరివిగా ఎక్కడ పడితే అక్కడ దొరికేవి. వాటిని తినండి, మీరు కూడా సంతోషంగా ఉండండి. అలాగే మీరు మీ కుటుంబాన్ని సంతోషంగా ఉంచండి. అలాగే మీరు ఏదైతే లక్ష్యాలు ఉన్నాయో అవన్నీ సాధించడానికి హ్యాపీగా ఉండడం వల్ల హార్మోన్స్ మనల్ని ప్రేరేపించి జీవితంలో మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో అవన్నీ సక్సెస్ అవ్వడానికి చాలా చాలా సహాయపడతాయి. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.